హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మైదుకూరు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ఇది మైదుకూరు సంత, ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లో జరుగుతుంది సంత. ఇది నంద్యాల రోడ్లో బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సంత వచ్చేసి. మైదుకూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ఇది. మైదుకూరులో సంత జరుగుతుంది ప్రతి శనివారం కూడా. సైడ్ ఎద్దులు అవన్నీ ఉంటాయి. ఇట్లా కొద్దిగా ముందుకు వచ్చే కన్నా మనకు పొట్టేళ్ళు అవి కనపడతాయి. ఇంతకుముందు సేమ్ ఎట్లా ఉండేదో పాత సంత అట్లే. దాదాపుగా 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసినారు. ముందంతా ఇక్కడే జరుగుతూ అనేది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా. ఇప్పుడు దీన్ని అడుగుదామని చెప్తున్నాడు. ఇంకా ఒక సంవత్సరం కూడా ఉండదు ఇది. ఎంత పడింది నా? అవునా, ఎంత పడింది? 14,000. 14,000 పడిందంట కోడెద్దు. ఇది నాకు కొన్నాడు. మైదుకూరు ఎద్దుల సంత రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మనము. ఎంత అయిపోయానా? ఎంత చెప్తాను ఎద్దులు? ఒక్కొక్కటి 60,000. ఒక్కొక్కటి 60,000 చెప్తున్నాడు. జత వచ్చేసి 1,20,000. ఎన్ని పళ్ళతో ఆయన? 4 పళ్ళతో ఉంది. 4 పళ్ళతో ఉందంట. రెండు ఎద్దులు వచ్చేసి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి ఉన్నాయి. రెండు ఎద్దులు ఉన్నాయి చూడండి. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు. 4 పళ్ళతో ఉన్నాయి ఎద్దులు ఇవి. ఈ పక్క రెండు ఉన్నాయి చూద్దాం. ఎంత అయిపోయావునా? 1,40,000 చెప్తున్నాడు. ఎవరునా? చీపాడు. ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారండి. ఇక్కడ రెండు కోడెద్దులు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. ఎంత అయిపోయావునా? ఎంత అయిపోయినావు? 23,000. ఇది ఒక్కొక్కటే? రెండు కలిసి 23,000. రెండు కలిసి 23,000 చెప్తున్నాడు. ఇవి పోయినాయా? ఈ పక్క ఉంది ఎద్దు, కోడెద్దు. ఎంత అయిపోయావునా? రేట్ ఎట్ అయిపోయినా?
20,000.
18,000. 18,000 చెప్తున్నాడు. ఏదైనా ఇది బ్రీడ్ ఏది?
Breed HF.
HF. HF cross ఇది. వైట్ పడింది. ఇక్కడ కొన్ని ఉన్నాయి కోడెద్దులన్నీ నేత వయసుది, సంవత్సరం లోపలే ఉంటాయి ఎద్దులన్నిటికీ. మైదుకూరు సంత ఇక్కడ దగ్గరలో కాబట్టి ఎక్కువగా వచ్చినాయి. అప్పుడు దూరం ఉన్నప్పుడు అయితే అసలు రాకుండా నేను చిన్నవి. చూడండి, ఎక్కువ చిన్నవి ఉన్నాయి.
ఇది చూద్దాం ఏ రేటు చెప్తున్నారు. ఎంత చెప్పినావు తమ్ముడు? ఎంత చెప్పినావు? 18,000 చెప్పినాడు. బాగుంది. అవి మీనా? 30,000? ఇది 30,000 చెప్పినాడు. ఎంత సంవత్సరం అన్న ఉంటుందా? సంవత్సరం 2 నెలలు ఉంటుందా? 2 నెలల? 2 నెలలు ఉంటుందంట. బాగున్నాయి అయితే కోడెద్దులు, నేత వయసు.